Not it's not good అని అనుకుంటున్నాము, but nothing like that. Hair transplantation is a very safe procedure done by a proper doctor.
అది కూడా ఎక్కడ పడితే అక్కడ చేపించుకోకుండా ఒక స్పెసిఫిక్గా dermatology.
Dermatologist or plastic surgeons are also very good. So వాళ్ళతో చేయించుకుంటే no, it's very safe procedure.
ఇప్పుడు చాలామంది మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబర్స్ కానీ చాలామంది ఈ హెయిర్ గురించి కానీ స్కిన్ గురించి కానీ ప్రొడక్ట్స్ గురించి కానీ విపరీతంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లా మనకి చాలా చేస్తూ ఉన్నారు. సామాన్యులుగా ఈవెన్ నేనైనా సరే ఆ ఇది బెటర్గా ఉంది, ఇది బాగుంది, ఇది వాడితే రిజల్ట్ వస్తుందేమో అని చెప్పేసి మనం ఏం ఆలోచించం.
Tempt అవుతాం
అంటే ఆ సెలబ్రిటీ చెప్పారు కదా సో వాడచ్చేమో, రిజల్ట్ ఉంటుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాం మనం. సో ఇట్లాంటి వాడకుండా ఆపేసి మనం డెర్మటాలజిస్ట్ని డైరెక్ట్గా వెళ్ళి కలిస్తే బెటర్ అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న కరెక్ట్గా చెప్పారు. క్లినిక్ కూడా వస్తూ ఉంటారు యంగ్స్టర్స్, పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ చెప్పినవి వినట్లేదు, యూట్యూబ్లు ఇవి కూడా ఫాలో అవ్వట్లేదు. They are all like following what we're saying. So I should say ఇప్పుడు అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి చాలా మంది మటుకు ఈ కేర్ అయితే తీసుకుంటున్నారు, డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఏం వాడాలి అని. But there are still some people who are following blindly all these advertisements, celebrity advertisements, and మళ్ళీ వాళ్ళకి దాని సైడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు మా దగ్గరకు వస్తున్నారు.
Yes yes అవును, అది ముందే చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు.
సో కాబట్టి ముందే చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. What type will suit you.
ఇప్పుడు నార్మల్గా ఆయిల్స్లో కూడా మనకి చాలా మంది హెయిర్ రాసుకోండి మీకు రాత్రికి రాత్రే హెయిర్ పెరుగుతుంది ఇట్లా చాలా చూస్తున్నాం మనం. సో దానివల్ల వాళ్ళు అంటే లైక్ మన సమాజం ఎట్టిపోతుంది అనేది మనకి అర్థం కాలేని సిచ్యువేషన్లోను.
Yeah yeah yeah
అంటే ఒకళ్ళు చెప్పారు వాళ్ళకి పెరిగిందా లేదా అసలు ఒక అంచనాకు రాకుండా కూడా గుడ్డిగా నమ్మేస్తున్నారు జనాలు కూడా.
అడ్వర్టైజ్మెంట్స్ చూసి అయితే నమ్మొద్దని నా సజెషన్.
ఆబ్వియస్లీ.
కాకపోతే మీ కొలీగో, మీ పర్సనల్ ఫ్యామిలీ మెంబరో రియల్లీ ఎవరైనా వాడి వాళ్ళని మీరు over a period three to six months observe చేసి మీరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే it's okay. But oils అన్నారు కదా, ఆయిల్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి? సో డెఫినెట్లీ ఇంతకుముందు పాతకాలంలో అంత రీసెర్చ్ ఉండేది కాదండి, కోకోనట్ ఆయిల్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఎలా పనిచేసేది అని.
అవును
బట్ ఇప్పుడైతే ఆయిల్స్ మీద కూడా మంచి రీసెర్చ్ ఉంది. సో ఇండియాలో మనకు available coconut oil is very good, no problem. కాకపోతే చుండ్రు సమస్యలు ఉన్న వాళ్ళు వాడకూడదు ఇట్లా. కాబట్టి స్కాల్ప్ను కూడా టెస్ట్ చేసుకున్న తర్వాతే ఆయిలింగ్ ఎప్పుడు చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలి, ఒక డెసిషన్కి రావడం వీలవుతుంది.
అవును.
అండ్ ఆర్గన్ ఆయిల్ అని, తర్వాత ఈ ఆలివ్ ఆయిల్, తర్వాత బాద ఆల్మండ్ ఆయిల్, ఇలాంటివి కూడా కొన్ని సన్ ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి వాటిలో. కాబట్టి అవన్నీ సీరమ్స్లో, హెయిర్కి అప్లై చేసుకునే సీరమ్స్లో ఇస్తున్నాం. స్కాల్ప్ వరకు వచ్చేపటికి స్కాల్ప్ చూసుకొని స్కేలింగ్ ఉందా లేదా దాన్ని బట్టి డిసైడ్ చెయ్యాలి మనం ఆయిల్ పెట్టమనాలా వద్దా అనేసి. సో కాబట్టి అక్కడ కూడా again better take the advice and go ahead.
ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది అమ్మాయిలకి ఆయుధం లాంటిది, ఇది లేకుండా బయటకు రారు, even <laughs> me also. So lipstick అనేది చాలా కామన్ థింగ్ అందరికీ. సో లిప్స్టిక్లో అంటే లైక్ కెమికల్స్ ఉంటాయి, చాలా మందికి అపోహ లైక్ లిప్స్టిక్లో కెమికల్స్ ఉంటాయి, ఎట్లాంటివి వాడాలి, ఆ డ్రై అండ్ ఆయిలీ వాళ్ళకి, కొంచెం డీహైడ్రేట్ అయ్యే వాళ్ళకి ఎలాంటి lipstick వాడితే బాగుంటుంది అంటారు?
True. అవును, ఏమైనా డేంజరస్సా?
డెఫినెట్లీ ఇప్పుడు మనము స్కిన్కి రొటీన్ చెప్పాము, హెయిర్కి రొటీన్ చెప్పాము. సో అలాగే లిప్కి ఒక రొటీన్ ఉండాలని నేను చెప్తాను.
Yes.
So నేనేమంటానంటే రెగ్యులర్గా మాయిశ్చరైజర్ వాడండి. లిప్కి రెగ్యులర్గా మాయిశ్చరైజర్స్ వాడుకోండి. Like white soft paraffin, liquid paraffin, ఇట్లాంటి ఉన్నటువంటి పారఫిన్స్ కానీ, గ్లిజరిన్ బేస్డ్ కానీ, they are all good for the lips. So అలాంటి లిప్ కేర్ క్రీమ్ వాడుకుంటూ దాని మీద మీరు అవసరాన్ని బట్టి lipstick వేసుకోండి. And coming to the colours, which colour you are using and all. Of course మనం ప్యాచ్ టెస్ట్ లాంటిది చేసుకోవచ్చు. లిప్ కలర్ కొంచెం వెనక వైపు ఎక్కడైనా అప్లై చేసుకొని కొద్దిసేపు ఉంచుకొని వాష్ చేసి అక్కడ ఏమైనా ఇరిటేషన్ వస్తుందా, this patch test you can do, పడుతుందా లేదా అనేసి దాన్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు. ఇంకా here I would like to say కొంచెం స్టాండర్డ్ ప్రోడక్ట్స్ వాడుకోండి, స్టాండర్డ్ బ్రాండ్స్ వాడుకోండి, టైం టెస్టెడ్ ప్రోడక్ట్స్ వాడుకోండి, then you will be safe only. తర్వాత అవసరం అయిపోయిందా lip colour, better you take it off and again apply a lip moisturizer. So that way if you can maintain good hydration of the lip, it won't go wrong.
Normally ఇప్పుడు మనం చలికాలం నుంచి వేసవి కాలంలోకి అడుగు పెట్టేసాం. సో సీజన్ చేంజ్ అయింది. సీజన్ చేంజ్ అవ్వగానే ఆటోమేటిక్గా ఇన్ఫెక్షన్స్ కూడా మనకి లైక్ ఇప్పుడు సమ్మర్లో అనగానే చికెన్ పాక్స్, మీజిల్స్ అనే డిసీజెస్ మనకి అటాక్ అయ్యే chances ఉన్నాయి.
Viral infection
సో ఆ స్కిన్ రొటీన్ ఓకే ఎలా చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
అంటే మన వెల్ హైడ్రేటెడ్ స్కిన్ ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక ఇంజురీ తనకు జరిగితే తను నిలదొక్కునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎంటైర్ థింగ్ హైడ్రేషన్ ఒకటి చూసుకోమని, తర్వాత దానికి మనము ఇన్సైడ్ కూడా ఇంటేక్ ఆఫ్ లిక్విడ్ కూడా పెంచుకోవాలి, ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా పెంచుకోవాలి. ఇక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటారా, ఇమ్మీడియట్గా కన్సల్ట్ the doctor. చాలా మందికి తెలియదు, చికెన్ పాక్స్ బ్లిస్టర్స్ని పోక్ చేసేస్తూ ఉంటారు, అవి అసహ్యంగా కనిపెడుతున్నాయని.
Yes yes.
అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్ట్ అవుతాయి. So again when it takes long time to heal, you can see pits form అవుతూ ఉంటాయి, చికెన్ పాక్స్ పిట్స్ అంటూ ఉంటాం.
అవును.
అలాగే హీల్ అయినప్పుడు నల్లగా హీల్ అవుతూ ఉంటాయి. కాబట్టి what they have to do is don't meddle with the lesions, వాటిని ఏం పోక్ చేయొద్దు. మనం క్యాలమిన్ లోషన్స్ అని ఇట్లాంటివి ఇచ్చి వాటిని డ్రై చేస్తాం. డ్రై అయ్యాక పెచ్చు ఊడేటప్పుడు proper moisturizer application and antibiotic creams ఇస్తాం. సో ఈ విధంగా ఆ పొక్కును కాపాడుకోగలిగితే అది నల్లగా కాకుండా మంచిగా హీల్ అవుతుంది. సో అలా కేర్ అయితే తీసుకోవాలి. They can consult a dermatologist and take that advice. Or ఏమైనా పీడియాట్రిషియన్, చిన్నపిల్లలు అయితే పీడియాట్రిషియన్స్ కూడా they can take care of it.
Madam, skin టైట్నింగ్కి ఎలాంటి treatment?
Yeah, this is also latest happening.
Yes
అందరికీ అదే ఇంట్రెస్ట్. అసలు ఏజింగ్ అనేది it starts at the age of twenty itself if you ask me.
yes yes
అందుకే కదా ఈవేళ రేపు పిల్లలందరూ స్కిన్ రొటీన్ పదహారు పద్దెనిమిది ఏళ్ళకి మొదలెట్టేస్తున్నారు.
అవును.
Yes, that is good. If you can use the precaution till that time, aging can be delayed. But anyhow, never it will happen one day or the other. So anti aging treatments ఎలాంటివి అవైలబుల్ ఉంటాయండి అంటే, ఇప్పుడు ఏ type like open pores ఉన్నాయండి. ఓపెన్ పోర్స్ అనేవి యూజువల్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అప్పుడు కనిపిస్తాయి. సో వాటికి ఏం చేయొచ్చు, వాటికి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్స్ అని, మైక్రోనీడిల్ ఆర్ఎఫ్ అని ఇలాంటి కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవి చేసుకోవచ్చు.
ఓకే.
లేదు బాగా సాగింగ్ వచ్చేసింది, they have reached around forty five fifty, fatty ఉన్నారు, సాగీ ఉన్నారు, then what we advise, ఆ ఫ్యాట్ని కరిగించడానికి హైఫూ ట్రీట్మెంట్స్ అని ఉన్నాయి. తర్వాత డిస్ప్లేస్ అయిన ఫ్యాట్ని లిఫ్ట్ చేయడానికి థ్రెడ్ లిఫ్ట్ ట్రీట్మెంట్స్ అని ఉన్నాయి.
ఓకే.
అండ్ ఒక దగ్గర గుంటగా ఉండటం, ఒక దగ్గర ఎత్తుగా ఉండటం, ఎత్తు పల్లాలు ఉన్నప్పుడు ఆ గుంటల్ని కవర్ చేయడానికి ఫిల్లర్స్ అని ఉన్నాయి.
అవును.
ఇవన్నీ లైక్ ఇది చేసుకోండి అది చేసుకోండి అని చెప్పడానికి కుదరదు. ఒక్కొక్క పర్సన్ని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది సజెస్ట్ చేయాలి. ఇంకా రింకిల్స్ వస్తూ ఉంటాయి, ఫోర్ హెడ్ లైన్స్ అని, ఫ్రౌన్ లైన్స్ అని, క్రోస్ ఫీట్ అని, వీటికైతే టాక్సిన్ బొటాక్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
అవును. అవును.
సో ఎవరికి ఏది అవసరము అన్నది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇది ప్రివెంట్ చేయడానికి అంటే ఈ retinol based serums are very good. They have to use them but little early. ఒక ట్వంటీ ఫైవ్ నుండి వాడుతూ ఉంటే ప్రాబబ్లీ ఓపెన్ పోర్స్ రాకుండా మెయింటైన్ అవుతాయి. ఆల్రెడీ ఓపెన్ పోర్స్ వచ్చేసాక ఇది ఎంత బెనిఫిట్ అంటే నో, అది మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది కానీ వచ్చిన ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి మళ్ళీ వాళ్ళు ఏదైనా ఒక ట్రీట్మెంట్ ఆప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
So of course all anti aging treatments are safe. Again I will tell you, done by a proper dermatologist.
Madam, laser treatment అసలు మంచిదేనా స్కిన్కి? అసలు ఇప్పుడు చాలామంది చేయించుకుంటున్నారు కూడా, సో అది మంచిదేనా స్కిన్కి?
లేజర్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు హెయిర్ రిమూవల్ లేజర్ ఒక type of laser treatment, pigmentation removal ఒక type of laser treatment, acne scars గుంతలు పడితే వాటిని మాడిఫై చేసుకోవడానికి ఓపెన్ పోర్స్ దీనిది ఒక టైప్ ఆఫ్ లేజర్ ట్రీట్మెంట్. మా మనకేంటంటే ఒక లేజర్ అన్నిటికీ పనిచేయదు, we have to choose accordingly. A problem నుండి డీల్ చేస్తున్నామో ఆ దానికి సరిపడా లేజర్ని చూస్ చేసుకోవటం. అండ్ అగైన్ ఇన్ని సెషన్స్ అన్ని సెషన్స్ ఉన్నప్పుడు plus throughout these treatments proper care in the form of applying sunscreen, that is very important. లేకపోతే ఇప్పుడు ట్యాన్ రిమూవల్ లేజర్ ట్రీట్మెంట్కి వస్తారు, మళ్ళీ ఇమ్మీడియట్గా ఒక ట్రిప్కి వెళ్ళిపోతారు. So what is there, no use. So కాబట్టి throughout the period they have to do the skin routine again, skin hydration and sun protection. అలా చేస్తే all laser treatments are safe only. ఎంతవరకు చెయ్యాలి?